హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. మా మహారాష్ట్రలో ఫుల్ వర్షం వస్తుందండి. ఆరెంజ్ అలర్ట్ ఇచ్చిండ్రు అన్నమాట. ఇంకా స్కూలు, ఆఫీసులు ఇలాంటివన్నీ కూడా బంద్ ఉన్నది. మొత్తం మహారాష్ట్రే బంద్ ఉన్నది మాది. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పి kachori అయితే చేస్తానండి, సాయంత్రం స్నాక్స్ అన్నమాట. ముందుగా ఒక కప్పు మైదా అయితే తీసుకున్నా. ఇంకా అందులో ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుంటాను. అట్లనే కొంచెము ఓమా నలుచుకొని వేసుకుంటాను. ఇప్పుడు అట్లనే ఒక స్పూను నూనె కూడా వేసుకొని ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండి ముద్ద అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ నూనె పోసుకుంటాను కదనండి, ఇది నేను కచ్చ నూనె పోసుకుంటాను. ఆ తర్వాత మనం ఇట్లా చేతితోటి పిడికిలు బిగిస్తే ఇట్లా పిండి మొత్తం ఒక ముద్దోలే రావాలన్నట్టు. అప్పుడు అనుకోవాలి ఈ పిండి కరెక్ట్గా రెడీ అయిపోయింది. అట్లనే ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకుంటా. అయితే నేను ఇక్కడ ఉడుకు నీళ్ళు ఏం వాడతలేనండి, చల్లటి నీళ్ళే, బిందెల నీళ్ళు తీసుకొని పిండి అయితే కలిపేసుకుంటాను. కొందరికి మైదా అంటే ఇష్టం ఉండదు కదనండి. అయితే మనం ఏం చేయాలంటే గోధుమ పిండి ఉన్ను రవ్వ రెండు కూడా కలిపి తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ రెసిపీ ఒక వీడియోలో షేర్ చేసిన, అక్కడ నేను గోధుమ పిండిను రవ్వ తీసుకున్నా. ఎవరైతే చూడలేదో నేను కింద లింక్ ఇస్తా, తప్పకుండా చూడండి. ఇప్పుడు పిండి విసుక్కొని పెట్టుకున్నానండి. కనీసం ఒక 15 నిమిషాల దాకా రెస్ట్ ఇచ్చేద్దాము. అట్లనే ఒక ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని కొంచెం అంత సోప్ వేసుకున్నా. సోపు కొంచెం చిటపటలాడిన తర్వాత అందులో శనగపిండి అయితే వేసుకుంటానండి. ఇంకా శనగపిండి మొత్తం నూనెలో మంచిగా కలిసిపోయేదాకా కలిపేసుకుందాము. ఏమాత్రం పిండిని వదిలిపెట్టకుండా కలుపుకుంటూనే ఉండాలండి, మంచి వాసన వచ్చేదాకా. ఇప్పుడు పెసరపప్పు, మినప్పప్పు నానబెట్టుకొని పెట్టుకున్నా, ఇంకా అది కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో పొడి మసాలాలు అయితే వేసుకుందాము. పొడి మసాలాల్లో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కస్తూరి మేతి ఇవి అయితే వేసుకుంటానండి. ఇక్కడ నేను ఆమ్చూర్ పౌడరును చాట్ మసాలా పౌడరు స్కిప్ చేసిన, ఎవరైతే వేసుకోవాలనుకుంటారో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండి మసాలా మనం ఏదైతే చేసుకుంటున్నామో అది కొంచెం డ్రైగానే ఉండాలండి. అందుకోసానికి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి.
ఏమాత్రం ఎక్కువైనా సరే నీళ్ళు ఈ మసాలా మాత్రం మొత్తము లూజ్ అయిపోతుంది అన్నమాట. కొంచెం జాగ్రత్తగా నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను దించి వేరే ప్లేట్లను అయితే వేసుకుంటా. కొంచెం చల్లారనిద్దాము. ఈ శనగపిండి మసాలా అయితే మొత్తానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకొని పక్కకైతే పెట్టుకుంటా. మొత్తం కూడా చేసుకోవడం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న పిండిని కూడా తీసుకొని ఆ పిండి కూడా ఒక చిన్న సైజు ముద్ద తీసుకుందాము. మనము పుల్కాలు చేసుకుంటాం కదా, అప్పుడు మనము చపాతీ ముద్ద ఎంతైతే తీసుకుంటామో అంతే తీసుకునేది ఉన్నదండి. ఎందుకంటే బాగా పెద్దగా తీసుకుంటే kachori అనేది బాగా పెద్దగా అయిపోతుంది. అందుకే ఇంత సైజులని తీసుకోవాలి. ఇప్పటికీ కనీసము 5-6 రోజులైందండి వర్షం అయితే ఒక్కటే తీరొస్తుంది. అసలు బట్టలు కూడా ఉల్లార్తలేవండి, అంత వానొస్తుంది అన్నమాట. అందుకోసానికైతే ఇంకా పిల్లలకు సెలవు అనేది ఇచ్చేసిండ్రు. ఇప్పటికి 2 రోజులైందండి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇట్లా గుండ్రగా ఒక లొట్టలాగా చేసుకొని ఆ మసాలా ముద్దనైతే తీసుకొని ఇట్లా పెట్టుకొని బాగా మంచిగా కవర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము నూనె వేసేటప్పుడు పలగకుండా ఉండాలి కాబట్టి పిండిని మాత్రం మంచిగా కవర్ చేయాలి. ఇట్లా కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము మన 2 వేళ్ళతోని ఇట్లా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేయకపోతే బాగా బుగ్గోలే ఉబ్బుతాయి అన్నమాట. అందుకే ఇట్లా కొంచెం కొంచెంగా ప్రెస్ చేయాలి. అయితే ఇక్కడ నేను ముందుగానే నూనె కూడా పెట్టుకున్నానండి పొయ్యి మీద. నూనె కూడా కాగచ్చిందన్నమాట. ఇట్లా ఒక్కొక్కటి చేసుకుంటానైతే నూనెలో వేసేస్తా. ఈ kachori మనము నూనెలేసి కాల్చేటప్పుడు ఫ్లేమ్ మాత్రం తక్కువ ఉండాలండి. ఇంకా ఆ తక్కువ ఫ్లేమ్లోనే ఈ కచోరీలను నెమ్మదిగా కాల్చేది ఉన్నది, ఒక మంచి కలర్ వచ్చేదాకా. ఇప్పుడు ఇట్లా వేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేదాకానైతే వేయించుకున్నానండి. ఇప్పుడు ఫైనల్గానైతే కాలిపోయినాయి. ఇంకా నేను ఒక్కొక్కటిగా తీసి జాలి ప్లేట్లనైతే వేసేసుకుంటా. నూనె కూడా ఏం పిలువయండి, ఇవి బాగా మంచిగా వేస్తాయి అన్నమాట.
చూస్తారు కదనండి ఎంత మంచి కలర్ వచ్చింది. ఇవైతే పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ట్రిప్ వేసేసిందండి కచోరీలు నూనెలా. ఇంకా అవి కూడా ఇట్లనే కాల్చేసుకుందాము. అంతవరకు దాకా ఇక్కడ మా పొట్టు ఏం చేస్తాడో ఒకసారి పోయి అయితే చూసేస్తా, రాసుకుంటాడా లేదా అని. ఎంత పనున్నా సరేనండి ఇట్లా హోంవర్క్ చేసుకునేటప్పుడు ఒక్కసారి మాత్రం వచ్చి నేను చూస్తానన్నమాట ఏం చేస్తాడని. ఇట్లా చూసిన తర్వాత కొంచెం తృప్తి అనిపిస్తుందండి, చేస్తాండు అని అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడైతే నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చేసిన. ఇంకా అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకుంటానండి. ఇంకా అన్నీ కూడా ఇట్లా రెడీ చేసుకున్నాక ఇంకా తీసైతే ఈ జాలి ప్లేట్లను అయితే వేసేస్తాను. ఇక్కడ అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు నేను సర్వ్ చేసేసుకుంటాను. ఇప్పుడు kachori అయితే తీసుకొని కొంచెం మధ్యలోకి వెళ్ళి చించేస్తానండి. ఇంకా మీదికి వెళ్ళి పెరుగు పోసుకునేది ఉన్నది కాబట్టి ఆ పెరుగు అనేది లోపల దాకా పోతుంది ఇట్లా చేసుకుంటే. ముందుగా పెరుగు వచ్చేసింది. ఆ తర్వాత ఇక్కడ రెడ్ చిల్లీ సాస్ అయితే వేసుకున్నా. ఇంకా కొంచెం చింతపండు రసం వేసుకున్నానండి. అట్లనే మనది బటానా చాట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరకు వేసుకొని అట్లనే అల్లం ఉంటుంది కదండి, సన్నగా కోసుకొని వేసుకుంటాను. అట్లనే సన్నగా కోసుకున్న క్యారెట్ కూడా ఇక్కడ వేసేసుకుంటాను. ఇంకా నూనెలో ఫ్రై చేసిన ఒక పచ్చిమిర్చి. రండి ఫ్రెండ్స్, తిని చెప్పారు కచోరీలు ఎట్లా అయినాయో. ఇప్పుడైతే ఇక పొట్టికి తీసుకుపోయి ఇచ్చేస్తానండి. అప్పటి నుంచి ఎదురు చూస్తాండు. కింద కూర్చొని తినమంటే ఇంకా పైననే కూర్చుంటా మమ్మీ అని అంటాండు. అయితే ఇంకా బుక్స్ అయితే పక్కకు తీసి పెట్టిండండి. ఇంకా పొట్టి కూడా తినేస్తాండు. అట్లనే నేను కూడా వేసుకున్నా. చాలా బాగా అయినాయండి. మీకు నచ్చేది ఉంటే ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలకు చాలా ఇష్టమవుతుందండి. వారానికి 2 సార్లు చేపించుకొని తింటారు. అంత బాగుంటాయండి, అంత టేస్ట్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.